జెబెదయి కుమారుల తల్లి. ఈమె యేసు క్రీస్తుని ప్రభువని విశ్వసించి క్రీస్తు మరణించి తిరిగి లేచినని సత్యాన్ని ఆమె గ్రహించి ఆయన దేవుని కుడిపార్శ్వమున కూర్చుండు రాజు అని, ఆయన రాజులకు రాజును ప్రభులకు ప్రభువును అనే సత్యాన్ని గ్రహించినదే, ఆయన రాజ్యము అంతంలేనిదై ఉన్నదని, ఆయన రాజ్యము శాశ్వతమైనదని నమ్మి జెబెదయి కుమారుల తల్లి తన కుమారులు తన ప్రభువుతో కూడా రాజ్యమేలాలని భావించినది. ఈ రీతిగా తన కుమారులు కూడా ప్రభువుతో పాటు ఉండాలని ఎప్పుడైతే అని ఈమె భావించిందో వెంటనే ఈమె తన కుమారులను తీసుకుని తన ప్రభు అయినటువంటి క్రీస్తు దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి మత్తయి సువార్త 20వ అధ్యాయం 20 వచనంలో మనం చూసినప్పుడు, అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగాను. అందుకు ఆమె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమవైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిరి. ఆయన, మీరు నా గిన్నెలోనే త్రాగుదురు గాని నా కుడివైపున నా ఎడమ వైపున కూర్చుండనిచ్చుట నా వశమున లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడినో వారికే అది దొరికినని చెప్పెను. ఈ రీతిగా తన తల్లి తెలియక అడిగినదని క్రీస్తు భావించాడు గనుకే ఆమెను సున్నితముగా ఆమెకు చెప్పాడు, అమ్మ, ఇది నా వశమున లేదు, నా తండ్రి వశమున ఉన్నది అన్న విషయాన్ని తెలియజేశాడు. ఈమె ఇంతగా అడగటానికి కారణం ఏంటంటే ఆమె ప్రభువుని ఈయనే మెస్సయ్య అని నమ్మినది. ఈయన రాజ్యము అంతము లేని రాజ్యమై ఉన్నదని, ఆయన రాజులకు రాజును ప్రభులకు ప్రభు అని ఆమె భావించింది. కనుక ఆయన రాజ్యము శాశ్వతముగా ఏలబడే రాజ్యము గనుక తన కుమారులు ఆ రాజుతో కలిసి ఉంటే వారు కూడా తమ రాజ్యాన్ని ఏలటానికి అవకాశం వస్తుందని ఆమె భావించింది. తన కుమారులు కూడా ప్రభువుతో కలిసి ఉండాలని ఆశపడింది. అందుకే ఈ రీతిగా జెబెదయి కుమారుల తల్లి తెలియకనే ప్రభువుని ఈ మాట అడిగినట్లుగా బైబిల్ తెలియజేస్తూ ఉన్నది.